లైవ్ అయితే వెళ్తుందండి.
ఓం శ్రీ గణేశాయ నమః, మహాసరస్వతీ నమః, ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షక మహాశయులకు, శ్రీ శక్తి ఛానల్ ప్రేక్షక మహాశయులకు అందరికీ కూడా పెద్దవారికి హృదయపూర్వక నమస్కారాలు, చిన్నారులకు ఆశీస్సులు. మనము ఈ మార్చి నెలలో గ్రహచార పరిస్థితులు ఎలా ఉన్నాయి అని తెలుసుకోవడానికి ముఖ్యంగా గురుల శనేశ్వరుల యొక్క ప్రభావం బట్టి మన యొక్క కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఈ యొక్క మార్చి నెలలో మనము ఈ మేషరాశి వారికి గురుబలం కూడా సంపూర్ణంగా ఉంది, శని ప్రభావం కూడా తగ్గులో ఉంది కాబట్టి కొన్ని కార్యక్రమాలు కూడా ముందంజలో నడుస్తుంటారు. ఈ గురు ప్రభావము, గురువు ధనకారకుడు, ధనానికి కూడా అందుబాటులో కూడా మనకు ఆకస్మిక ధనలాభాలు, తరువాత మనకు ప్రశాంతంగా కొన్ని ధనయోగాలు ఇలాంటివి కూడా లభిస్తుంటాయి. ఈ ధనకారకుడైన గురువు విద్యాపరంగా కూడా మనం విద్యల్లో కూడా ఉన్నత విద్యల్లో కూడా రాణిస్తుంటారు. ఉన్నత ఉద్యోగాలకు కానీ ఏదైనా శుభకార్యాలకు కానీ ఈ గురుబలం కూడా సంపూర్ణంగా ఉంది. తరువాత స్థల కొనుగోలు కానీ, భూములు కొనుగోలు కానీ, ఏదైనా వ్యాపార స్థలాలు కొనుగోలు కానీ అన్ని విధాలు కూడా కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ యొక్క గురువు యొక్క సంపూర్ణ యోగ్యం వలన పుణ్యక్షేత్రాల దర్శన, తర్వాత ఇష్టదైవాల యొక్క స్మరణ, అనేక కార్యక్రమాలు కూడా దైవయోగాలుగా మనం రాణిస్తుంటాము. ఏ కార్యక్రమాలు కూడా దైవయోగాలు కూడా మనం ముందంజలో ఉంటాము. ఈ మేషరాశి వారికి విశేషంగా గురువు యొక్క ప్రభావం వలన అనేక సత్ఫలితాలు మనకు రాణిస్తుంటాయి. ముఖ్యంగా విద్యాకారకుడు, ఉద్యోగకారకుడు, ఇలాంటి నిరుద్యోగులు కూడా, విద్యార్థులు కూడా ఈ గురుబలం సంపూర్ణంగా ఉంటుంది. తరువాత వ్యాపారస్తులకు, ఇక మిగతా వారికి కూడా, రైతులకు అంటే వ్యవసాయదారులకు, ఉద్యోగస్తులకు ఈ యొక్క గురు ప్రభావం వలన కూడా మంచి సత్ఫలితాలు ఉంటాయి. వీరికి కూడా లక్ష్మీ కటాక్ష సిద్ధి కూడా ఉంటుంది. ఇక ముఖ్యంగా మనము ప్రారంభించే కార్యక్రమాల్లో కూడా ఎలాంటి అవకతవకలు లేకుండా కూడా గురు సంపూర్ణ బలం వలన కూడా మనం అన్ని కార్యక్రమాల్లో కూడా ముందంజలో ఉంటాము. మనం విశేషంగా చెప్పుకోవాలంటే శుభకార్యాల్లో కానీ, ఏదైనా మన ప్రయత్నాల్లో కానీ, విదేశ యానాల్లో కానీ ఇలాంటి వాటిల్లో కూడా మంచి అవకాశాలు ఉంటాయి.
ఇక రాజకీయ పరంగా కూడా ఈ రాజకీయ నాయకులు కూడా మంచి అనుకూలతలు కూడా ఉంటాయి. ఈ గురువు వల్ల కూడా మనము అనుకున్నవన్నీ కూడా సాధించుతాము. తర్వాత ఈ సినీ పరిశ్రమల వారికి కూడా గురుబలం కూడా వర్తిస్తుంది. ధన లాభాలు కానీ మనం అనుకున్న కార్యక్రమాలు కూడా విజయంగా కూడా శుభఫలితాలు పొందుతుంటాము. ఈ మేషరాశి వారికి కూడా గురువుతో పాటు శని అనుకూలత వల్ల కూడా ఏ కార్యక్రమాలు కూడా కొద్దిగా ముందంజలో ఉంటారు. ఈ మార్చి మాసంలో కూడా అనుకూలత కూడా అనుకూలంగా ఉంది. మనము విశేషించి కొన్ని కొన్ని వారాలు అదృష్ట వారాలు ఉంటాయి. వీరికి శుక్రవారాలు, శనివారాలు ఇలాంటి వారాల్లో గిన మనం గిన మెరిగిన కార్యక్రమాలు గిన చేశారంటే మంచి ఉత్తమ ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క మాసంలో గణేష్ ఆరాధన, లక్ష్మీ గణపతి అంటే సర్వ కార్యక్రమాలు కూడా ఇంకా వేగవంతంగా జరగాలంటే మనం గణపతి స్వామివారిని కూడా అనుకూలతగా మనం ఆరాధించాలి. వీరి వల్ల కూడా మనకు విశేష ఫలితాలు ఉంటాయి. మనకు కూడా గురుబలం వలన కూడా అన్ని సంపూర్ణంగా మన కార్యక్రమాలు నిర్వర్తిస్తుంటాము. శని ప్రభావం కూడా మనకు అనుకూలతగా ఉంది కాబట్టి ఏ సమయంలో కానీ విద్యార్థులకు కానీ ఉత్తీర్ణత కూడా లభిస్తుంది. ఇక వివాహం కాని వారికి కూడా ఈ మార్చి నెలలో శుభకార్యాలు కూడా ఖచ్చితమయ్యే అవకాశాలు సంపూర్ణంగా ఉన్నాయి. శని ప్రభావం వల్ల కూడా, శని కూడా అనుకూలత వల్ల కూడా అన్ని కార్యక్రమాల్లో కూడా మనము ఒకేసారి కూడా ప్రయత్నంలో కూడా మంచి ఫలితాలు కూడా పొందుతుంటాము. వీరికి కూడా అదృష్ట సంఖ్యలు ఉంటుంటాయి. సంఖ్యాశాస్త్రం ప్రకారం కూడా ఈ సంఖ్యలో కూడా వీరికి ఐదు సంఖ్య, తొమ్మిది సంఖ్యలు ఈ సంఖ్యలో కూడా బాగా రాణిస్తారు. కొన్ని వీరు వేసుకోవాల్సిన వస్త్రాలు కూడా ఉంటుంటాయి. ఈ వస్త్రాల్లో కూడా పసుపు వస్త్రాలు, ఎరుపు వస్త్రాలు ధరించండి. వీరికి కూడా మంచి సత్ఫలితాలు కూడా ఉంటుంటాయి. ఇక ఈ మేషరాశి వారికి కూడా కొన్ని విశేష ఫలితాలు కూడా ఉంటుంటాయి. తీర్థయాత్ర దర్శనాలు, ధనయోగాలు, తర్వాత పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవజ్ఞానము వీరికి కూడా చాలా వర్తిస్తుంది. వీరు కూడా భగవన్నామ స్మరణలో అనేక విజ్ఞానకు అధిపతైన విద్యరాజును ఓం శ్రీ గణేశాయ నమః అనే మంత్రాన్ని కూడా రోజు నూట ఎనిమిది పర్యాయాలు జపిస్తూ విశేష ఫలితాలు కూడా పొందవలసిందిగా కూడా కోరుతున్నాము. ఇక మిగతా గ్రహాల పరిస్థితి కూడా బుధుడు కూడా వ్యాపారకారకుడు, వ్యాపారం చేసేవారికి కూడా విశేష లాభాలు కొట్టే సూచనలు ఉన్నాయి.
ఇక గురుబలము శుక్రుడు అధిపతి కూడా అనుకూల దాంపత్యం కూడా ఉంటుంది. వివాహం కాని వారికి కూడా స్త్రీ పురుషులు కూడా వీరికి కూడా వివాహ యోగం, యువతలు కూడా వివాహ యోగం కూడా ఉంది. ఇక చెప్పుకోవాల్సిన విషయాల్లో కూడా మనము కొన్ని విషయాలలో కొన్ని సమయాల్లో కూడా కొన్ని కార్యక్రమాలు చేస్తుంటాము. ప్రతిరోజు కూడా అమృత గడియల్లో కూడా మన కార్యక్రమాలు ప్రారంభం చేస్తారు. అమృత గడియల్లో చేసే ఫలితాలు కూడా మనకు శుభ ఫలితాలు వస్తుంటాయి. ఈ దుర్ముహూర్తాలలో తరువాత యమగండ కాలాలలో మనము సమయం పాటించక, సమయాల విశేషాలు తెలుసుకోకుండా మనం పాటించామంటే వాటి వల్ల కష్టాలు నష్టాలు కూడా ఏ రాశి వారికైనా వాడు ఉంటాయి. ఇవి కూడా మనం ముఖ్యంగా గమనించిన విషయాలు. ఇలా తీర్థయాత్ర ఫలితాలు కూడా శివక్షేత్రాలు, విష్ణు క్షేత్రాలు కూడా దర్శిస్తుంటే వీటి వల్ల కూడా విశేష ఫలితాలు ఉంటాయి. ఈ గురువుల వల్ల కూడా దర్శన యోగం కూడా ఉంది. వీరు కూడా ఈ మేషరాశి వారు కూడా అనుకూలంగా మీ సత్ఫలితాలు పొంది సత్ఫలితాలు పొందవలసిందిగా కోరుతున్నాము. ఇంకా ముఖ్యంగా మీరు చేయవలసిన కార్యక్రమంలో నరఘోష కూడా జరగకుండా, నరఘోష యంత్రాలు, నరఘోషంలో వచ్చే ఇబ్బందులు కూడా ఎదురుకాకుండా మనం కూడా ఇంటికి కానీ వ్యాపార స్థలాలకు కానీ ఈ రాశి వారు కూడా ముఖ్యంగా మనము గమనించవలసిన విషయము. దీనివల్ల కూడా మనకు సత్ఫలితాలు వస్తాయి, ఆర్థిక లాభాలు, వ్యాపారంలో కూడా వ్యాపారంలో మంచి విశేష లాభాలు ఇలాంటివి కూడా మనకు జరుగుతుంటాయి. ముఖ్యంగా శుక్రవారాలు కూడా మనము లక్ష్మీ ఆరాధన చేస్తుంటాము. వీరికి కూడా మేషరాశి వారు కూడా ఈ అమ్మవారి యొక్క అనుగ్రహంతో కూడా లక్ష్మీ గణపతి ఆరాధన వల్ల కూడా మనకు కార్యక్రమాలు కూడా చక్కగా ఉంటాయి. ఇది కూడా మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయాలు. దీనివల్ల కూడా సత్ఫలితాలు వస్తుంటాయి. వృషభ రాశి వారికి ఈ గురు సంచారంలో కూడా చాలా అనుకూలత కూడా ఉంది. శని ప్రభావం కూడా మిశ్రమ ఫలితాలతో ఉండొస్తుంది. ఈ మిశ్రమ ఫలితాల వలన కూడా వీరికి మధ్య మధ్యలో కొంత కార్యాటంకాలు ఈ మార్చి మాసంలో గురు సంపూర్ణత వలన కూడా కొన్ని కార్యక్రమాలలో అపజయాలు, కొన్ని కార్యక్రమాల్లో జయాలు, వారిని బట్టి కూడా ఈ గ్రహ సంచారం బట్టి కూడా ఉంటుంది. శని ప్రభావం కూడా వీరికి మధ్యమంగా ఉంది. కొంత శని ప్రభావం కూడా ఇంకా వీరిని శారీరకంగా మానసికంగా కూడా ఈ వృషభ రాశి వారికి కూడా వ్యతిరేకతలు కూడా వస్తున్నాయి. కార్యజయములకు జరగాలంటే ఈ శనేశ్వరుని ప్రభావము, శనేశ్వరి యొక్క ఆరాధన, శనివారం రోజు మనము ఈ రాశి వారు కూడా శనేశ్వరుడికి తైలాభిషేకము, తరువాత శనేశ్వరుడికి విశేషమైన పూజలు, ఈ శనేశ్వరుని ఆరాధన, ముఖ్యంగా శనీశ్వరుడికి తైలాభిషేకాలు ఇవి మనము ఆచరించవలసిన విషయాలు. వీరిని కూడా ఈ వృషభ రాశి వారు కూడా గమనించవలను. తరువాత ధనానికి విద్యాపరంగా కూడా వీరికి ఎలాంటి లోట్లు ఉండవు. ఈ మిశ్రమ ఫలితాల్లో కూడా శని ప్రభావంలో కూడా మనం కొద్దిగా కొన్ని కొన్ని విషయాల్లో వెనుకంజ చేస్తుంటాము. కొంత కష్ట కష్టంతో కొన్ని కార్యక్రమాలు నిర్వర్తన జరుగుతుంది. ఈ కష్టసాధ్యమైన పనులలో కూడా మనము ఈ శనీశ్వరుని ఆరాధన వల్ల కూడా చాలా ఫలితాలు వస్తుంటాయి. ఈ శనీశ్వరుని యొక్క జపాలు, తర్వాత హోమ కార్యక్రమాలు, ఈ శనీశ్వరుని కూడా మీరు అభిషేక కార్యక్రమాలు ఆచరించాలంటే ఈ రాశి వారికి కూడా శని ప్రభావం కూడా సంపూర్ణంగా తొలగిపోతుంది. ఏ కార్యక్రమాల్లో కూడా మీరు విశేషంగా మంచి ఫలితాలు పొందుతారు. ఈ శనీశ్వరుని ప్రభావంతో కూడా మానసిక అశాంతి, తరువాత కార్యక్రమాల్లో కూడా స్తంభన ఇలాంటివి జరుగుతుంటాయి. దీనివల్ల కూడా కొంత మనం కోపోద్రిక్తులమవుతుంటాము. మన ఆలస్యాలకు పనులకు కూడా ఆలస్యం జరగకుండా కూడా మనము చాలా శాంతంగా మన కార్యక్రమాలు ఓర్పుతో మనం పాటించాలి. దీనివల్ల కూడా మనకు విశేష ఫలితాలు కూడా వస్తుంటాయి. ఈ వృషభ రాశి వారికి కూడా వ్యవసాయదారులకైతేమి మంచి ఆదాయం కూడా, పంటల ఆదాయంలో కూడా ఈ రాశి వారికి కూడా మంచి అనుకూలత ఉంది. తరువాత ఈ వృషభ రాశి వారికి కూడా విశేషించిన ఫలితాల్లో గురువు యొక్క అనుగ్రహంతో మంచి స్థాయిలో ఉన్నందువలన శనీశ్వరుని ప్రభావం కూడా సన్నగిల్లుతుంది. ఈ యొక్క గురుని ప్రభావం వల్ల కూడా విద్యారంగంలో కానీ, ఉద్యోగ రంగాల్లో కానీ, రాజకీయ రంగాల్లో కానీ, తరువాత సినీ పరిశ్రమలో ఉన్న వారికి కానీ, కార్మికులకు కానీ మధ్య మధ్యలో కొన్ని ఒడిదుడుకులతో కూడా మన కార్యక్రమాలు జరుగుతుంటాయి. గురు ప్రభావం వల్ల కూడా గురుస్మరణ, గురువే నమః అంటూ గురుస్మరణ చేస్తుంటాము. ఓం గురువే నమః అంటాము. గురుక్షేత్రాలు కూడా మనం దర్శిస్తుంటాము. ఇలాంటివి కూడా గురుక్షేత్రాలు దర్శించండి. గురుబలముతో పాటు శనీశ్వరుడు యొక్క అనుగ్రహంతో కూడా మనకు కార్యక్రమాలు కూడా అనుకూలంగా జరుగుతుంటాయి. ఈ శని ప్రభావం వలన ఈ యొక్క మాసంలో విద్యార్థులకు అందరికీ కూడా నిరుద్యోగులు కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు కూడా జ్ఞాపశక్తి కూడా పెరుగుతుంది. ఈ నిరుద్యోగులు కూడా ఉద్యోగ అవకాశాలు కూడా గట్టి ప్రయత్నాలతో వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ శని ప్రభావం వల్ల కూడా మనకు కొద్దిగా ఆలస్యమైనా కూడా మన కార్యక్రమాలు కూడా విజయవంతం జరుగుతుంటాయి. ఇంకా శనీశ్వరుని ఆరాధన కూడా చాలా ముఖ్యమైనది. ఇంకా ఈ శనీశ్వరుని కూడా నల్లని నువ్వులు, తరువాత తైల పాత్రల్లో మనము నూనె దానం చేయాలి. ఈ దానం వల్ల కూడా ఈ వృషభ రాశి వారికి కూడా మంచి ఫలితాలు, శనిపీడ, ఆత్మపీడ, శరీర పీడ, మనో సమస్యలతో కూడా అన్నీ తొలగిపోతుంటాయి. దీనివల్ల కూడా మనలో ధైర్యం కూడా వచ్చేస్తుంది. ఈ ధైర్యం వల్ల కూడా మనం కొన్ని కార్యక్రమాలు కూడా చేస్తుంటాము. ధైర్య సాహసే లక్ష్మి అంటుంటాము. ఈ ధైర్య కార్యక్రమం వల్ల కూడా మనము ఈ రాశి వారికి కూడా ఉత్తమ ఫలితాలు కూడా వస్తుంటాయి. ఇది కూడా మనం గమనించవలసిన ముఖ్య విషయము. ఇంకా వృషభ రాశి వారికి కూడా అదృష్ట సంఖ్యలో కూడా పదకొండు సంఖ్యలు, పదహైదు సంఖ్యలు, ఇరవై ఒక్క సంఖ్యలు, ముప్పై ఒకటి సంఖ్యలు, ఈ సంఖ్యలో కూడా మంచి కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా జరుగుతుంటాయి. వారాల్లో కూడా సోమవారము, బుధవారము, గురువారము, శుక్రవారాలు వీరికి యోగమైన వారాలు కూడా ఇవి కూడా చక్కగా యోగిస్తుంటాయి. ఇంకా వీరు వేసుకుంటే దుస్తులు కూడా ఎరుపు వస్త్రాలు, తర్వాత నీలి రంగుల దుస్తులు ధరించండి. మీకు కూడా అనుకూల ఫలితాలు కూడా వస్తుంటాయి. ఇంకా మీరు కూడా గమనించవలసిన విషయాల్లో కూడా కొన్ని కొన్ని విషయాల్లో కూడా వాహనాల వల్ల కూడా కొంత ప్రమాదకరములు జరగకుండా సూచించ సూచన జరుగుతుంది. ఇది కూడా మీరు ముఖ్యంగా గమనించవలసిన విషయాలు. వాహనాల ద్వారా కూడా కొంత జాగ్రత్తగా కొన్ని సూచనలు పాటించండి. దీనివల్ల కూడా మనం ఆరోగ్యపరంగా కూడా శారీరకంగా ఎలాంటి ఇబ్బందులు ఎదురు కాకుండా మనము ముఖ్యంగా గమనించవలసిన విషయాలు. ఈ వృషభ రాశి వారికి కూడా అనుకోకుండా ధనయోగ సూచనలు కూడా ఉన్నాయి. వీరికి ఎక్కువగా నరఘోష అనేది కూడా ఉంటుంది. ఈ నరుల ఘోష వల్ల కూడా ఇంట కానీ బయట కానీ అనేక సమస్యలు ఎదురవుతుంటాము. ఈ నరఘోష వల్ల కూడా మనకు అశాంతి లోనవుతుంది. ఈ అశాంతి లోనప్పుడు మనం ఏ కార్యక్రమాలందు కూడా మనకు మనసు లభ్యం కాదు. దీనివల్ల కూడా మనకు విపరీత నష్టాలు ఉంటాయి. మనం రాహు ప్రభావమైన ఈ నరఘోష యంత్రాలను మనం ఇలా ధరించామంటే మన గృహాల్లో కానీ తర్వాత మన శరీరం ధరించామంటే దీనివల్ల కూడా మనకు చాలా ఉపయోగాలు ఉంటుంటాయి. ఇది కూడా వృషభ రాశి వారు గమనించవలసిన విషయాలు. అన్నింటిలో కూడా ఈ రాశి వారికి ఈ మాసంలో మిశ్రమ ఫలితాలు ఉంటుంటాయి. ఇది మీరు గమనించవలసిన విషయాలు. దీనికి పరిహారంగా మీరు అన్ని కూడా ఆచరించి ఇంకా కూడా విశేష ఫలితాలు కూడా పొందవలసిందిగా కోరుతున్నాము. ఇక వృషభ రాశి వారి విషయంలో వృషభ రాశి వారి విషయంలో ఇంకా కూడా అనుకూలతలు కూడా మనము ఎర్రటి పుష్పాలతో కూడా మనము శనీశ్వరుడికి కూడా ఎరుపు పుష్పాలు, నీలి నీలి రంగు పుష్పాలు, నలుపు పుష్పాలతో కూడా మనము అభిషేకాలు జరిపించుకోవాలి. దీనివల్ల కూడా మనము శనీశ్వరుని ఆరాధన కూడా అంటుంటాము. ఓం శనీశ్వరాయ నమః అంటూ మంత్రం చెబుతూ కొంతమంది జపం చేశామంటే, అంటే నూట ఎనిమిది సంఖ్య పూర్తిగా చేశామంటే ఈ శని దోషాలు కూడా మన కూడా కానీ, మన గృహమందు కానీ, మన వ్యక్తిగతంగా కానీ ప్రభావాలు కూడా ఎక్కువ ఉండవు. ఈ శనీశ్వర ప్రభావం కూడా మనకు అనుకూలతలు జరుగుతా జరుగుతుంటుంటాయి. ఇక మిథున రాశి వారికి గురుబలము శని కూడా సంపూర్ణంగా ఉన్నారు. వీరికి కూడా రెండు గ్రహాల ప్రభావం వలన మంచి ఫలితాలు వస్తుంటాయి. విద్యాపరంగా, ఉద్యోగపరంగా, ధనపరంగా, వ్యవసాయపరంగా, వ్యాపారపరంగా కూడా ఈ గురుబలం వలన కూడా మంచి సంపూర్ణంగా ధనయోగాలు ఉన్నాయి. ఈ మాసంలో వ్యాపార రీత్యా కూడా అన్ని అనుకూలతలు కూడా ఉన్నాయి. ఇక గురువు విద్యాకారకుడు, ఏదైనా శుభకార్యాలు కూడా అధిపతి. ఈ శుభకార్యాలు కూడా మనం ఏదన్నా నిర్వహించాలన్నా కూడా చక్కటి ఫలితాలు కూడా వస్తుంటాయి. ఈ గురుబలంతో సంపూర్ణంగా మనం కూడా కొన్ని విజయాలు కూడా సాధించవచ్చు. ఏదైనా విదేశ యానానికి కానీ ఈ రాశి వారికి కూడా ఈ మాసంలో సంపూర్ణ ఫలితాలు ఉన్నాయి. విద్యాభివృద్ధి, పోటీ పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు కూడా పొందే అవకాశం ఉంది. నిరుద్యోగులు కూడా ఉద్యోగ అవకాశాలు కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ మిథున రాశి వారికి పురుషుల కన్నా కూడా స్త్రీలకు కూడా మంచి ఉత్తమమైన ఫలితాలు ఉన్నాయి. ఈ స్త్రీలలో కూడా గురుబలం వలన కూడా దైవతారాధన, పుణ్యక్షేత్ర దర్శనాలు ఇలాంటి ఫలితాలు కూడా గురుబలం వలన కూడా వస్తున్నాయి. ఇంకా శని ప్రభావం కూడా ఈ మిథున రాశి వారికి ఈ మాసంలో సంపూర్ణ ఫలితాలు ఉన్నాయి. ఈ శని గురుబలం వలన కూడా వీరికి అన్ని కార్యక్రమాలు కూడా మంచి సమయానుకూలత, శీఘ్రమే కార్యసిద్ధి ఇలాంటి ఫలితాలు కూడా జరుగుతుంటాయి. ఈ యొక్క మిథున రాశి వారికి కూడా ఈ మార్చి నెలలో కూడా గురుశనుల ప్రభావం వల్ల కూడా అన్ని విధాలు కూడా అన్ని రంగాల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. ప్రతి దానిలో కార్యక్రమంలో కూడా ముందంజలో ఉంటారు. సంఘంలో కూడా మంచి గౌరవ ప్రతిష్టలు కూడా వీరికి ఉంటాయి. ప్రతి దానిలో కూడా మొదటిలో ఉంటారు, వీరు కూడా మొదటి స్థానంలో ఉంటారు. ఇక వీరికి కూడా మనము రాజకీయ పరంగా అయితేమి, సినిమా పరంగా అయితేమి అన్ని యొక్క వారికి కూడా ఈ యొక్క రంగాల్లో కూడా గురుబలం శని ప్రభావంలో కూడా ఉత్తమ ఫలితాలు ఉంటుంటాయి. ఇక మనం విశేషంగా తెలుసుకోవాల్సిన విషయాల్లో కూడా వీరికి కూడా పసుపు రంగు వస్త్రాలు, ఎరుపు రంగు వస్త్రాలు, ఈ వస్త్రాలు కూడా వల్ల కూడా వీరికి మంచిది రాణిస్తారు. ఇంకా వీరు వేసుకునే దుస్తులు కూడా విశేషించిన విశేషంగా ఉంటాయి. వీరు సంఖ్యాబలం ప్రకారం కూడా వీరికి తొమ్మిది సంఖ్య, పదకొండు సంఖ్య, పదహైదు సంఖ్యలు, ఇరవై ఐదు సంఖ్యలు, ఇరవై తొమ్మిది సంఖ్యలు వీరికి బాగా రాణిస్తాయి. ఇక చెప్పాలంటే విశేషంగా ఈ మార్చి మాసంలో కూడా వీరికి మంచి ఫలితాలు కూడా ఉంటుంటాయి. ఇంటా బయట అన్ని రంగాలు కూడా ఉత్తమంగా కూడా సాధిస్తారు. ధనలాభయోగం కూడా సంపూర్ణంగా ఉంది. విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ పదోన్నతులు వీటిల్లో కూడా రాణిస్తుంటారు. వీరు కూడా ముఖ్యంగా తెలుసుకున్న విషయాల్లో కూడా ఈ మిథున రాశి వారికి కూడా ఇంకా దైవారాధన కూడా చేస్తే ఇంకా విశేష ఫలితాలు కూడా ఉంటాయి. అమ్మవారి ఆరాధన ఇంకా మీరు చక్కగా నిర్వర్తించండి. రోజు అమ్మవారి యొక్క నామాన్ని కూడా ఓం శ్రీమాత్రే నమః అంటూ అమ్మవారిని కూడా ధ్యానం చేస్తుండండి. సకల శక్తి స్వరూపిణి ఈ అమ్మవారి యొక్క అనుగ్రహంతో కూడా మిథున రాశి వారి కూడా ఇంకా విశేష ఫలితాలు కూడా వస్తుంటాయి. ఇది మనం చెప్పుకోవాల్సిన విషయంలో కూడా వీరు చాలా ఓర్పుతో సహనంతో కూడా వీరు ఈ కార్యక్రమాలు కూడా చక్కగా నిర్వర్తిస్తుంటారు. ఈ మిథున రాశి వారికి కూడా ఇంకా అనుకూల విశేషాల్లో కూడా వృత్తిపరంగా కానీ తర్వాత ఏ రంగంలో ఉన్న వారికైనా సరే ఈ మిథున రాశి వారికి కూడా యోగ్యమైన ఫలితాలు కూడా వస్తుంటాయి. చక్కగా తెలుసుకోవాల్సిన విషయాలు. తరువాత ఈ మిథున రాశి వారికి కూడా కొన్ని కొన్ని మధ్యలో చిక్కు సమస్యలు ఉన్నా కూడా ఈ యొక్క గురు ప్రభావం వలన, శని ప్రభావం వలన కూడా అన్నీ కూడా పరిష్కారం అవుతుంటాయి. ఇంటా బయట సమస్యలు కూడా రాకుండా చూసుకోండి. మీరు కూడా కొన్ని ఆచరించవలసిన విషయాల్లో కూడా అమ్మవారి ఆరాధన చేశారంటే అమ్మవారి యొక్క ఆరాధనతో మనకు ధైర్య సాహసాలు కూడా వస్తుంటాయి. ధైర్య సాహసాలతో కూడా అమ్మవారి యొక్క అనుగ్రహంతో మన అన్ని కార్యక్రమాలు కూడా మనము చక్కగా నిర్వర్తిస్తుంటాము. భగవన్నామ స్మరణ వల్ల కూడా మీకు చక్కటి ఫలితాలు వస్తుంటాయి, విశేషించిన ఫలితాలు వస్తుంటాయి. అమ్మవారికి చక్కగా కుంకుమార్చన కార్యక్రమం చేయండి. ఒక శుక్రవారం రోజు చాలా విశేష ఫలితాలు ఉంటుంటాయి. ఎర్రటి పుష్పాలతోటి, పసుపు పుష్పాలతోటి అమ్మవారిని కూడా ధ్యానం చేయండి. ఈ మిథున రాశి వారికి కూడా విశేష ఫలితాలు కూడా వస్తుంటాయి. ఇది మీరు చక్కగా గమనించవలసిన విషయాలు కూడా మీరు కూడా పాటించగలరని కూడా అందరినీ కూడా రాశి వారిని అందరినీ కూడా కోరుతున్నాము.
ఇంకా తదుపరి కర్కాటక రాశి వారికి, ఈ రాశి వారికి కూడా గురుబలం కూడా సంపూర్ణంగా ఉంది. ఈ కర్కాటక రాశి వారికి కూడా అష్టమ శని ప్రభావం వల్ల కూడా తగ్గుముఖం వచ్చేసింది. అష్టమ శని ప్రభావం వలన కూడా శని ప్రభావం కూడా తగ్గిపోయినందువల్ల కూడా కొన్ని కార్యక్రమాలు కూడా ముందంజలో ఉంటారు. సంపూర్ణంగా కూడా తొలగలేదు, కొంతవరకు తగ్గుముఖం పట్టింది. అయినా కూడా ఇంకా శనీశ్వరి ఆరాధన ఇంకా సంపూర్ణంగా చేయాలి. శనీశ్వరుని ఆరాధన చేశారంటే గురు ప్రభావం పెరుగుతుంది. గురు ప్రభావం వల్ల కూడా శనీశ్వరుని యొక్క శక్తి కూడా ఏం చేయలేదు. ఆ శక్తి వల్ల కూడా మనము కొన్ని కార్యక్రమాల్లో కూడా ముందంజలో ఉంటాము. గురువు చెప్తున్నాము, గురువు విద్యాకారకుడు, ధనకారకుడు, ఉద్యోగకారకుడు, శుభకారకుడు, తర్వాత గృహ గృహకారకుడు. ఇలాంటి ఫలితాలు కూడా మనకు గురుబలం వల్ల కూడా వస్తుంది. ఈ కర్కాటక రాశి వారికి కూడా గురుబలం కూడా సంపూర్ణంగానే ఉంది. అయినా కూడా అనుకోని ఖర్చులు వస్తుంటాయి. మనం పెట్టే ఖర్చులో కూడా కొన్ని దుర్యోగం కూడా జరుగుతుంటాయి. దీని ప్రభావం వల్ల కూడా మనకు కొన్ని నష్టాలు, కొంత నిరుత్సాహము, కొంత కోపాలు, ఈ ఫలితాలు కూడా మనకు వస్తుంటాయి. దీనివల్ల కూడా మనకు కొంత చిరాకులు, విసుగు చెంది కూడా మనకు ఒక కార్యక్రమంలో మనసు లభ్యం చేయలేము. ఈ శని ప్రభావం వలన శనీశ్వరునికి తైలాభిషేకాలు, శనీశ్వరుని ఆరాధన, శనీశ్వరునికి నల్లటి వస్త్రాలు, తరువాత నల్లని నువ్వులు, ఈ బెల్లము, ఇనుప వస్తువులు శనీశ్వరునికి దానం చేయండి. శనీశ్వరునికి ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కూడా రోజు జపించండి. ఈ శనీశ్వరునికి జపం చేశారంటే, హోమం కూడా జరిపించారంటే శని ప్రభావం వల్ల కూడా మీకు శని అనుకూలంగా ఉంటాడు. దీనివల్ల కూడా మీకు విశేషంగా చక్కటి ఫలితాలు వస్తాయి. ఈ కర్కాటక రాశి వారికి కొన్ని కొన్ని పనులు కూడా ఆలస్యంగా జరుగుతుంటాయి. ఏ పని చేయాలన్నా కూడా మనసు స్థిమితంగా ఉంటుంది. అంటే అన్ని మాసాల కంటే కొద్దిగా శని ప్రభావం తగ్గింది. దీనివల్ల కూడా ఇప్పటి నుంచి మీకు అన్ని పనులు కూడా చేయగలుగుతుంది. ఇంకా కూడా శనీశ్వరుని ఆరాధన జరిపించుకోవాలి. ఎక్కువ ఈ యొక్క రాశివారు ముఖ్యంగా ఎక్కువ ఎరుపు వస్త్రాలు, గోధుమ రంగు వస్త్రాలు ధరించండి. దీనివల్ల కూడా మీకు కొద్ది విశేష ఫలితాలు ఉంటాయి. వీరికి కూడా సంఖ్యాబలం ప్రకారం కూడా వీరికి రెండు సంఖ్య, పదకొండు సంఖ్య, పదహైదు సంఖ్యలు, పదహారు, ఇరవై ఒకటి, ఇరవై ఏడు, ముప్పై ఒకటి సంఖ్యలు వీరికి మంచి ఉత్తమ ఫలితాలు ఇస్తాయి. వీరు కూడా సోమవారము, మంగళవారము, గురువారము ఈ వారాల్లో కూడా ఈ కర్కాటక రాశి వారికి కూడా ఉత్తమ ఫలితాలు ఉంటుంటాయి. ఈ రాశి వారికి కూడా నిరుద్యోగులు కూడా కొంత ఉపశమనం కలుగుతుంది. ఈ శని ప్రభావం వల్ల కూడా శనిపీడ ఆత్మపీడగా, తర్వాత శారీరక పీడగా, మనోవ్యధగా ఉండి శని ప్రభావం వల్ల కూడా కొన్ని కార్యక్రమాలు కూడా మనసు లగ్నం చేయలేక చాలా ఇబ్బందులు పడుతుంటారు. దీని ప్రభావం వల్ల కూడా మీకు మనసుకు అశాంతి ఉంటుంది. ఈ శని ప్రభావం కూడా శనిని మనం ఎంత ఆరాధన చేశామంటే ఆ శని ప్రభావం వల్ల కూడా మనకు విశేషంగా ఫలితాలు కూడా ఉంటుంటాయి. మిగతా గ్రహాల సంపత్తి కూడా అనుకూలంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమాల్లో కూడా విద్యార్థులకు కొద్దిగా జ్ఞాపశక్తి కూడా సన్నగిలుతుంది. పోటీ పరీక్షల్లో కూడా ఈ రాశి వారు కూడా మనసు లగ్నం చేయలేరు. ఈ శని ప్రభావం అనుకూలత లేనందువలన మనసుకు చిరాకు, కోపోద్రిక్తత అలాంటి పరిస్థితులు కూడా మనం ఎదుర్కొంటాము. ఇంటా బయట కూడా కొన్ని సమస్యలతో బాధపడుతుంటాము. మనం వెంటనే ఆ శనీశ్వర మంత్రం పఠిస్తూ ఓం శనీశ్వరాయ నమః అంటూ చక్కగా స్వామివారికి అభిషేక కార్యక్రమాలు, దాన కార్యక్రమాలు ఇవి కూడా మనం చక్కగా వెంటనే నిర్వహించామంటే దానికి కూడా విశేష ఫలితాలు కూడా ఉంటుంటాయి. ఇక ఈ కర్కాటక రాశి వారికి కూడా అంతా యోగ్యమైన కాలంగా ఉంటుంది. ఇవి కూడా చక్కగా నిర్వర్తించాలంటే విశేషమైన ఫలితాలు కూడా వీరు కూడా వర్తిస్తుంది ఈ మాసంలో. కొద్దిగా ఆపుతారా? కొద్దిగా ఆపండి. అది ఒకసారి చెక్ చేసుకోండి, చూద్దాం ఎట్లా వచ్చిందో. మేషం, వృషభం, మిథునం,
అన్ని రాసులు చెప్పండి. నాలుగు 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 ఐదు నిమిషాలు.
కర్కాటకం.